హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో నేను కొబ్బరి ఉండలు చేసి చూపిస్తాను చూడండి. నేను ముందుగా రెండు కొబ్బరికాయలు తీసుకుని కొట్టుకుని తురుము తీసి పెట్టుకున్నాను ఇలాగా. ఇప్పుడు తురుముని వేయించుకోవాలి. స్టవ్ పైన బాండీ పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసాను. ఇప్పుడు అందులో ఈ కొబ్బరి తురుము వేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము అంతా వేయించుకోవాలి. కొంచెం హైలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి ఇది. చూడండి, ఈ రంగు వచ్చే వరకు వేయించుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో బెల్లం కూడా వేసుకోవాలి. నేను ఏ కప్పుతో అయితే కొబ్బరి తురిమేసామో అదే కప్పుతో, అంటే నిండుగా కాకుండా కొంచెం వెల్తిగా బెల్లం వేస్తున్నాను. నిండుగానే వేసేసుకోవచ్చు. మాకు ఈ స్వీట్ సరిపోద్దని నేను ఎంత వేస్తున్నాను. ఇలా తిప్పుకుంటూ ఉండాలి, మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. మనం ఇలాగ ఎప్పుడుంటే బెల్లం అంతా కరిగిపోద్దండి. ఇలాగా బెల్లం కరిగేంత వరకు కొంచెం ఇలా ఆపకుండా తిప్పుకోవాలి. చూడండి, బెల్లం అంతా ఇలా కరిగింది కదా, ఇంకా ఉడకాలి. ఇది ఉడికేంత వరకు కూడా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో ఇలాచీ పొడి వేసుకోవాలి. తర్వాత మనం నేను కొన్ని పల్లీలు కూడా వేస్తున్నాను. వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు ఇవి. జీడిపప్పు అయినా వేసుకోవచ్చు, బాదం పప్పు అయినా పల్లీలైనా ఏమైనా వేసుకోవచ్చు, బాగుంటాయి టేస్ట్ మంచిగా. ఇది రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుందాం. చల్లారాక లడ్డూలు చుట్టుకోవాలి. ఇది చూడండి, ఇలాగ జిగురు ఇలా ఇలా మనకి ఇలా అంటుకుంటే లడ్డు చుట్టుకోనికి తయారైపోయినట్టే. దించి పక్కన పెడుతున్నాను చల్లారే వరకుని. చూడండి, ఇప్పుడు చల్లారిపోయింది. ఇప్పుడు కొబ్బరి ఉండలు చుట్టేసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో చుట్టుకోవచ్చు. ఇలా గోరువెచ్చగున్నప్పుడే లడ్డు అన్నీ ఇలాగ చుట్టుకోవాలండి కొబ్బరి ఉండలు. చుట్టులో పల్లీలు వేసుకోవడం వల్ల మధ్య మధ్యలో మనకు మంచిగా తగులుతాయండి, తినేటప్పుడు బాగుంటాయి, చాలా బాగుంటుంది. కొబ్బరి ఉండలు అన్నీ రెడీ అయిపోయినాయండి. ఇలా చేసుకుంటే ఇలా మంచిగా వస్తాయి అన్నీని. చూడండి, అంతా జ్యూసీ జ్యూసీగా వచ్చింది మంచిగానే. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్ సపోర్ట్ చేయండి.